ఆకాశవాణి. అది విషయం నాటిక. రచనా నిర్వహణ శ్రీ ఎం గోపి. ఇందులో శ్రీయుతులు M Gopi, Maccha Narasimhacharya, D Venkatamohan, G Manjuladevi గారు పాల్గొంటున్నారు. వినండి అది విషయం నాటిక.
అమ్మగారు, అమ్మగారు,
ఆ వచ్చే వచ్చే. ఎవరినాయనా నువ్వు? అప్పుడే తెల్లారిందా? అడుక్కునేందుకు కూడా ఒక వేళాపాళ ఉండొద్దు. లేడికి లేచిందే పరుగన్నట్టు అప్పుడే ఊరి మీద పడ్డావా? వెళ్ళు వెళ్ళు అవతలికి, తర్వాత రాపో.
ఎంత మాట అన్నారమ్మా.
ఆ?
నేను నేను అడుక్కుతిన వాళ్ళే కనిపిస్తున్నానా?
ఆహా.
అందుకే మీ ఆయన అన్నారు, మా ఆవిడకి కాస్త దూకుడు ఎక్కువ, ఆలోచన తక్కువ, ఓపికగా మాట్లాడు అని.
ఆ, మా ఆయన నీతో అంత మాట అన్నాడా? అందుకే అన్నారు పుణ్యం కొద్దీ పురుషుడు అని. ఏంటికి రా నువ్వు చెప్తా.
అయితే అయితే నన్ను పొమ్మంటావా తల్లి?
ఆహా, వచ్చిన పని చెప్పకుండా వెళ్ళిపోవడమేంటి? చల్లకొచ్చి ముంత దాచుకున్నట్టు. ఇంతకీ ఎవరు నువ్వు?
మీ పేరు, అదే మీ పేరు పద్మావతి గారు కదండి?
అవును, పద్మావతి. నా పేరు బయోడేటాతో నీకేం పని?
అయ్యగారి ఆఫీసులో, అదే మీ వారు పరమానందం గారి ఆఫీసులో అటెండర్నండి.
ఆహా,
పేరు సన్యాసిరావు.
సన్యాసిరావు, మా బాగా పెట్టారయ్యా. పేరుకు తగ్గట్టు ఖచ్చితంగా ఉన్నావు. మా ఆయన ఉన్నారెందుకు? పేరు పరమానందం, కాని ఎప్పుడు మొహంలో కోపం, ఏడుపు. ఇంటి పేరు కస్తూరి వారు, ఇంట్లో గబ్బిలాల కంపు అన్నట్టు.
ఎంత గొప్పగా అన్నారమ్మా. కానీ నేను వచ్చిన పని చెప్పనేం లేదు మీరు.
ఆహా, అక్కడికి నేనేదో నీ నోటికి ప్లాస్టర్ వేసి అడ్డుకున్నట్టు మాట్లాడతావే. త్వరగా చెప్పు, అవతల నాకు చాలా పనులున్నాయి. పగటి మాటలు పనికి చేటు, రాత్రి మాటలు నిద్రకు చేటని.
అయ్యగారు గోనె సంచి తీసుకురమ్మన్నారమ్మా.
ఏమిటి గోనె సంచా? వెధవ గోనె సంచి కోసం ఐదు కిలోమీటర్లు రావాలటయ్యా. అక్కడెక్కడ ఆయనకు దొరకనట్లు గోనె సంచి? ఇదిగో, ఇటువంటి తెలివి తక్కువ పనులంటేనే నాకు అస్సలు గిట్టదు. కొండం తవ్వి ఎలుకను పట్టుకున్నట్టుంది మీ వాలకం. సరే తెస్తానుండు. ఆ, ఇదిగో నాయనా సన్యాసిరావు గోనె సంచి. అవును, ఇంతకీ ఎందుకిది?
చక్కెర కోసమటమ్మా.
ఆ, అందుకోసమా? మరి అసలు విషయం చెప్పకుండా హరికథ చెప్తావు ఎందుకు బాబు సన్యాసిరావు? పాపం అనవసరంగా ఏమేమో అన్నాను నిన్ను. దసరా వస్తోందిగా, కూతురు అల్లుడు వస్తారు, అందుకే అయ్యుంటుంది. ఆ ఇదిగో సన్యాసిరావు, రేషన్ కార్డు కూడా ఇమ్మన్నారా? తెస్తానుండు.
రేషన్ కార్డుకి మహా అయితే ఐదు కేజీలు ఇస్తారమ్మా. ఇది ఇది రికమెండేషన్ చక్కెరలేండి, ముప్పై కేజీలు.
ఆహా, ఆ ముప్పై కేజీలా? ఎవరిస్తారయ్యా? నేను నమ్మలేకుండా ఉన్నాను అసలు.
అయ్యగారి పలుకుబడి గురించి మీకేం తెలుసమ్మా?
ఆ
కావాలంటే వంద కేజీలైనా ఇస్తారు.
ఆ వంద కేజీలా? అయితే వంద కేజీలు తీసుకురా. అయ్యయ్యో, నిన్ను వాకిట్లోనే నిలబెట్టి మాట్లాడేసనే. మంచినీళ్ళు ఏమైనా కావాలా సన్యాసిరావు? ఇదిగో నేను చెప్పానని చెప్పు, వంద కిలోలు తీసుకురా.
కానీ అయ్యగారు ముప్పై కేజీలకే డబ్బులు ఇచ్చారమ్మా. పోనీ అప్పు పెట్టి తీసుకురమ్మంటారా?
అబ్బే ఎందుకు, నేను ఇస్తానుండు. డెబ్బై కిలోలకు ఎంత అవుతుందేమిటి?
కేజీ పదకొండున్నర లెక్కన డెబ్బై కేజీలకు ఎనిమిది వందల ఐదు రూపాయలు అవుతుంది అంతే. వద్దులేండమ్మా, అయ్యగారు.
భలే వాడివే సన్యాసిరావు, నేనిస్తానుండు. అయ్యగారొకటి నేనొకటినా? నేను చెప్పానని చెప్పు, ఏమనర్లే. ఇదిగో ఇప్పుడే తెస్తానుండు.
సాయంత్రం ఆరు గంటలకి ఆటోలో వేసుకుని వస్తానమ్మా.
ఆ పంచి బాబు, చచ్చి నీ కడుపును పుడతాను. పంటగొస్తుంది, ఎలా చేయాలని ఆలోచించేదాన్ని. కాగల కార్యం గంధర్వులే తీర్చాలన్నట్టు ఈ సమస్య నుంచి బయటపడేశావు. ఇదిగో బాబు డబ్బు లెక్క పెట్టుకో. ఆటోకు కూడా డబ్బులు ఇచ్చాను చూసుకో. ఆ సన్యాసిరావు అన్నట్టు పండగ రోజు వచ్చి కనిపించి స్వీట్స్ అవి పట్టుకెళ్ళి మర్చిపోకే.
అలాగేనమ్మా, వస్తానమ్మా. లేట్ అయితే అయ్యగారే వస్తారేమో.
ఆ వస్తారా?
అది అరుస్తారనబోయి వస్తారన్నాను. ఆ వస్తానమ్మా.
ఆ వెళ్ళరా బాబు, అలా ఉండాలి. నువ్వు చాలా బుద్ధిమంతుల్లా ఉన్నావు. వెళ్ళు వెళ్ళు బాబు. అమ్మయ్యా, చక్కెరకి కొదవలేదు. సగం చక్కెర ఇంట్లో ఉంచుకుని మిగిలిన సగం పక్కింటి పిన్ని గారికి, ఎదురింటి అన్నయ్య గారికి బ్లాక్లో అమ్ముకున్నా పండగ ఖర్చు హాయిగా కలిసిస్తుంది.
Dasara special, Dasara special, Dasara special, Dasara special, special offer బాబు, పండుగ స్పెషల్. పాత బట్టలకు కొత్త వస్తువులు, పాత బట్టలకు కొత్త వస్తువులు.
ఇదిగో బాబు ఇలారా. ఏమిటి దసరా స్పెషల్ అంటున్నావు?
స్టీలు సామాన్లు, ప్లాస్టిక్ సామాన్లు ఒక్కటేమిటమ్మా, మీ వంటింట్లో కావాల్సిన అన్ని రకాల వస్తువులు కేవలం వస్తు మార్పిడి ద్వారా సమకూర్చుకోవచ్చు.
ఆ వస్తు మార్పిడి ద్వారానా?
అవునమ్మా, బార్టర్ సిస్టమ్ అంటారు. మన ప్రాచీన నాగరికతలో పాత మిక్సీలకు కొత్త మిక్సీలు, పాత కుక్కర్లకు కొత్త కుక్కర్లు, పాత స్టీలు సామాన్లకు కొత్త స్టీలు సామాన్లు, పాత ప్లాస్టిక్ సామాన్లకు కొత్త సామాన్లు. ఒక్కటేమిటమ్మా, మీ వంటిల్లు కొత్త సామాన్లతో జిగ్గేల్ జిగ్గేల్మంటుంది. ఇది కేవలం పండుగ special offer, special offer, Dasara special, Dasara special.
ఆహా, పండుగ స్పెషలా?
అవునమ్మా, ఆలోచించిన ఆశాభంగం.
బాబాబు రేపేమైనా వస్తావా ఇటు?
లేదమ్మా, ఒక్కో రోజు ఒక్కో ఊరు మాత్రమే. ఇప్పటికి మూడు జిల్లాల్లో కబురు చేశాం. ఈ రోజు మీ ఊరు, రేపు ఇంకో ఊరు. ఇది గృహిణుల కోసం పండగ స్పెషల్ గా కంపెనీ వారు తయారు చేసిన ధరకే ఇస్తున్నాం. గోల్డెన్ ఆఫర్ అమ్మా. వస్తానమ్మా, ఆలోచించిన ఆశాభంగం, పండగ స్పెషల్, పండగ స్పెషల్.
బాబాబా కాస్త ఆగు బాబు. ప్రయాణాల వారి హడావిడి కంటే పెట్టెలు మోసేవారి హడావిడి ఎక్కువైనట్టుంది నీ వాలకం. మేం కొనేవాళ్లం, కాస్త ఆలోచించాలా వద్దా? కాస్త ఆగు బాబు, వ్యాపారం అన్నాక నిదానం ఉండాలి. ఉరుకుల పరుగుల మీద ఉన్నావే నువ్వు.
మీరు కొంటానంటే ఉంటానమ్మా, లేకుంటే టైం లేదు కదా, ఊరంతా తిరగాలి. దసరా స్పెషల్, స్పెషల్.
అబ్బాబ్బా, ఇంతకీ ఎట్లా ఇస్తావు అసలు అది చెప్పు. పాతవిస్తేనే కొత్తవిస్తావా?
పాత వస్తువులకి కొత్త విస్తాం. మీ పాత వస్తువులతో పాటు అదనంగా పాత బట్టలు, అదే ప్యాంట్లు, షర్టులు, లుంగీలు, చీరలు ఇస్తే చాలు.
ఆహా,
కొత్తవి ఇచ్చినా పర్వాలేదమ్మా, డబ్బులు తీసుకోవద్దని కంపెనీ వారు ఖచ్చితంగా వార్నింగ్ ఇచ్చారమ్మా. దసరా స్పెషల్, దసరా స్పెషల్.
అలాగా, కాస్త ఆగు బాబు, ఇంట్లోకెళ్ళి ఓసారి సామాన్లన్నీ చూసి అలాగే బట్టలు అవి ఏవైనా ఉన్నాయో చూసొస్తాను, ఇక్కడే ఉండు.
అలాగేనమ్మా, త్వరగా రండి. దసరా స్పెషల్, దసరా స్పెషల్. ఆలసించిన ఆశాభంగం, మంచి తరుణం మించిన దొరకదు.
ఇంటి నిండా పాత సామాన్లెందుకు, ఇచ్చేస్తే సరి. ఐదేళ్ల నుంచి ఈయన ఇవే బట్టలు వేసుకుంటున్నారు.
ఆలసించిన ఆశాభంగం, మంచి తరుణం మించిన దొరకదు.
ఈ సామాన్లు వాడికేస్తే సరి, కనీసం ఈసారైనా కొత్తవి కొంటారు.
దసరా స్పెషల్, దసరా స్పెషల్. మంచి తరుణం మించిన దొరకదు.
అమ్మాయి అల్లుడు పిల్లలంతా వస్తారా?
దసరా స్పెషల్, దసరా స్పెషల్.
వాళ్ళకి ఏమైనా కొంటే సరి, పండక్కి గిఫ్ట్గా ఇవ్వచ్చు.
అమ్మగారు త్వరగా రండి, ఆకలవుతుంది. ఏదో ఇంత గతికి ఓ పదిళ్ళు తిరిగితే మాకు కొంత గిట్టుబాటు అవుతుంది. దసరా స్పెషల్, దసరా స్పెషల్, దసరా స్పెషల్.
అబ్బాబ్బా, వచ్చేసానులే నాయనా. ఇవిగో, ఇవి మావారి బట్టలు, ఎంత కొత్తగా ఉన్నాయి చూడు. ఇవి పట్టు చీరలు, మా అత్తింటి వారు నా పెళ్లికి కొనిచ్చారివి. బాగున్నాయా? నేనెటు ముసల్దాన్ని అయిపోయాను, వేసుకోలేను. ఇక మా అమ్మాయి అంటావా, ఈ కాలం పిల్లలు మా కాలం నాటి డిజైన్లు ఒప్పుకుంటారా బాబు?
సత్యం ఒప్పుకోరండి. ఎప్పటికైనా ఇవి మూలన పడేయాలి తప్ప ఎందుకు పనికిరావు. కాలం మారుతోందమ్మా, ఎంత స్పీడో ఎంత ఫాస్టో.
నిజమేనాయన, బాగా చెప్పావు.
మీరు కూడా ఫాస్ట్ గానే ఉన్నట్లు అనిపిస్తున్నారమ్మా. లేకపోతే ఏమిటి, మరొకరైతే అమ్మో ఇది మా బామ్మగారు పెట్టిన చీర, అది మా అమ్మగారి చీర, ఇది మా ఆయన పెళ్లి రోజు తెచ్చిన మొట్టమొదటి చీర, అది మా అత్తగారు కట్టిన జరీ చీర అంటూ బీరువాల్లో సంవత్సరాల తరబడి పెట్టి పురుగుల పాలు చేస్తారే తప్ప ఇలా మీలాగా ఏది మీలాగా ఆలోచించేవారు చాలా తక్కువయ్యారమ్మా.
మాటలు బాగా నేర్చావు, మునగ చెట్టెక్కిస్తున్నావు. ఆ చూడు, ఇవన్నీ పాత సామాన్లు, ఇది పాత కుక్కరు, ఇది పాత మిక్సీ, ఇవన్నీ బట్టలు. ఇప్పుడు చెప్పు, ఇవన్నీ సరిపోతాయా?
సరిపోవు తల్లి.
ఆ సరిపోవా? ఇక ఉండేవివే, ఇంకేం తీసుకురమ్మంటావు?
చూడమ్మా, మీరు పెద్ద ముత్తైదువా, మీ చేత్తో బోని చేస్తే ఇక ఈ రోజే కాదు ఈ పండుగ వరకు మా వ్యాపారం బ్రహ్మాండంగా జరుగుతుందమ్మా. అందుకే మీరు పెద్ద ముత్తైదు కాబట్టి మీకు స్పెషల్ లాగా స్పెషల్ ఆఫర్ కింద మీకు అన్ని ఇచ్చేస్తున్నాను, తీసుకోండి. Dasara special, Dasara special, Dasara special.
Padma, Padma,
ఆ ఇక్కడ ఇక్కడండి,
ఇక్కడ ఎక్కడా?
వంటింట్లో.
వంటింట్లోనా? వంటింట్లో ఏం చేస్తున్నావు అబ్బా? అమ్మో, ఆహా, బేష్. వంటింట్లంటే ఇలా ఉండాలి. అబ్బా, అసలు ఇది మన ఇల్లేనా? ఎంత అందంగా ఉంది, ఎంత బాగా సరదాపోయి. అందుకే అన్నారు.
ఇంటిని చూసి ఇల్లాలించుడు అని.
ఆ పద్మ పద్మ,
అబ్బా, మీరు మాట్లాడకుండా వెళ్ళి స్నానం చేసి రండి. మీకిష్టమైన టిఫిన్ రెడీగా ఉంది.
టిఫినే నాకు ఇష్టమైంది, చేసావా? ఆహా, ఓహో, ఇప్పుడే వస్తాను. వాహ, ఏమి నా భాగ్యము. ఆ ఆహా, చట్నీ అమోఘమై. దోశ ఉంది చూసావు, సూపర్. అప్పుడప్పుడు నువ్వు హఠాత్తుగా మంచిదాని అయిపోతావు, నేను ఇలా ఉక్కిరి బిక్కిరి అవుతుంటాను. <laughs> ఇలా చల్లని వాతావరణంలో నీ చేతులతో వడ్డిస్తుంటే నా సావిరంగా వైకుంఠానికి బెత్తెడు బెత్తడే బెత్తడు దూరంలో ఉన్నా అనిపిస్తుంది ఈ పద్మ.
సరే, మీ పొగడ్తలకేం గాని ముందు టిఫిన్ చేయండి.
అసలు నాకు ఆ పద్యం పాడాలనిపిస్తుంది ఈరోజు ఎందుకో.
పాడండి.
ఎంతదయో దోశలపై పంతంబున మడిచిపట్టి భక్షింపంగా శ్రీకాంతుడు చక్కెర పంపెన్ దంతాలకు మెత్తనా అని చిన్నప్పుడు నేను
సర్లేండి పాడాయి. ఈ పద్యము ఎవరో పాడగా ఎప్పుడో ఎక్కడో విన్నట్టుందే.
అదే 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 నేనే నేనే చిన్నప్పుడే పాడాను. ఆ ఆసుగా స్కూల్లోనే పాడాను తెలుసా? నువ్వు విని ఉంటావు అంతే. ఆ చాలా బాగుంది. వంటిల్లంతా బాగా సర్దేశావు. ఆ ఉదయం నుంచి పాత సామాన్లన్నీ పాపం తోమి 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 అలసిపోయినట్టున్నావు కదా.
ఛీ, పాత సామాన్ల తోమడమా? చా ఊరుకోండి. ఇచ్చేసా తెచ్చేసా.
ఏంటి ఇచ్చేశా తెచ్చేశా? ఇదేమిటి నాకేం అర్థం కాలేదే.
పాతవిచ్చేసి దాంతోపాటే మీవి నావి పాత బట్టలు అవి సామాన్లు వాడికి ఇచ్చేసి సరికొత్తవి తీసుకున్నానండి. ఏమండోయ్, డబ్బులు మాత్రం ఒక్క పైసా కూడా ఇవ్వలేదంటే నమ్మండి. అంతా బార్టర్ సిస్టమ్, వస్తు మార్పిడండి.
బార్టర్ సిస్టమ్, వస్తు మార్పిడి.
అవునండి.
పద్మ, నీ వాలకం చూస్తుంటే ఏదో ఘోరం జరిగిపోయినట్లుందే. అవును, ఇక్కడ నా సూట్ ఏది? నా ప్యాంట్లు ఏమైనా ఇక్కడ ఉండేటివన్నీ? అమ్మో, నా పట్టుకొచ్చేదే, అది మా నాన్న ఇచ్చాడు నాకు.
నా పట్టు చీరలన్నీ కూడా ఇచ్చేశానండి. చూసారా, అన్ని కొత్త సామాన్లే.
అయ్యో, ఎంత పని చేశావే. కొత్త సామాన్లే, అన్ని డూప్లికేట్ కంపెనీలవి.
ఆ
నువ్వు ఒరిజినల్ కంపెనీ సామాన్లన్నీ వాడికి తగలేసి పనికిరాని కొత్తవి తీసుకున్నావు.
అలాగా?
వీటిలో ఏం నాణ్యత ఉంటుంది?
మరెలాగండి? అయ్యో, ఎంత ఘోరం జరిగిపోయింది. పండక్కి అల్లుడు అమ్మాయి వస్తున్నారు కదా అని ఎంత ముచ్చటపడి కొన్నానో. అవునండి, మీ అటెండర్ సన్యాసరావు ఇంకా చక్కెర తేలేదేంటండి?
మాటేండరా సన్యాసిరావా?
అవునండి.
ఆ పేరు గల సన్యాసిగాడు మా ఆఫీసులో ఎక్కడ లేడే. అసలు ఏం జరిగింది?
లేడా? చక్కెర కని మీరు ముప్పై కిలోలకు డబ్బులిచ్చి పంపారట. ముప్పై కేజీలు ఎందుకు, ఏకంగా వంద కేజీలే తెమ్మని నేను మరో డెబ్బై కిలోలకి డబ్బు, గోతం సంచి, ఆటో ఛార్జీలు కూడా ఇచ్చి పంపానండి.
అమ్మో, దేవుడు, ఇంకే ఉంది నాయను. గోవింద గోవింద కృష్ణార్పణం. వాడెవడో ఘరానా మోసగాడే బాగా బుట్టలు వేసి ఆ డబ్బుతో ఉడాయించింటాడు.
హా?
అందుకే ఇంట్లో కాస్త జాగ్రత్తగా ఉండవే అని నేను నెత్తి నోరు కొట్టుకొని చెప్తే విన్నావు. పైగా నా బట్టలు నీ బట్టలతో పాటు మన మంచి సామాన్లన్నీ వాళ్ళకిచ్చి పనికిరాని సామాన్లు తీసుకున్నాం. ఏం చేస్తావు, కర్మ కర్మ. ఈ నెలలో ఏదో గడ్డి తిని నానా గడ్డి తిని పండక్కి అమ్మాయి వస్తుంది కదా అని ఓ పదివేలు సంపాదించాను. అది కాస్త ఇలా నూకేశాం. కర్మ కర్మ.
అందుకే నేను నెత్తి నోరు కొట్టుకుని మరీ చెప్తూ ఉన్నాను, అటువంటి సంపాదన మనకు వద్దండి అని. అందుకే ఇలా జరిగింది. లోభి సొమ్ము లోకుల పాలని ఊరికే అన్నారా?
అది విషయం నాటిక విన్నారు. ఇందులో శ్రీయుతులు ఎం గోపి, మచ్చ నరసింహాచార్య, డి వెంకటమోహన్, జి మంజులాదేవి గారు పాల్గొన్నారు. రచనా నిర్వహణ శ్రీ ఎం గోపి. ఈ నాటిక ఆకాశవాణి కడప కేంద్రం.